పాతపట్నంలో పంచాయతీ ఎలక్షన్ల నగారా మోగిందా? ఎలక్షన్లు వచ్చేశాయా? స్థానిక సమరం మొదలైపోయిందా అన్నట్టు ఉంది రాజకీయం. ఎవరికి వారు ప్రజలకు చేరువయ్యేందుకు తమ ప్రణాళికలు సిద్ధం చేశారు. అందులో ముందు వరుసలో ఉంటాడు డాక్టర్ షణ్ముఖరావు. వృత్తిరీత్యా వైద్యుడు, కానీ రాజకీయాలలో ప్రజలకు సేవ చేసే ఆలోచనతో ముందుకు సాగేందుకు తన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టున్నాడు. ప్రతిరోజు ప్రజలకు చేరువవుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారానికి కూడా కృషి చేస్తున్నాడు. ఇదంతా చూస్తుంటే పాతపట్నంలో రాబోయే స్థానిక సమరంలో గట్టి పోటీ ఇచ్చేటట్టు ఉన్నాడంటూ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. వీధి వీధికి, ఇంటింటికి వెళుతూ వారి కష్టాలు తెలుసుకోవడంపై రాజకీయ ఉద్దండులు కూడా చెవులు కొరుక్కుంటున్నారు. అతడే గాని రాబోయే స్థానిక సమరంలో నిలుచుంటే గట్టి పోటీ తప్పదంటూ చర్చించుకుంటున్నారు. అటు కాపు వర్గం కూడా తనకి దాదాపుగా అండగా ఉంటుందనే చర్చ జోరుగా సాగుతోంది. వృత్తిరీత్యా వైద్యుడి కావడంతో నిత్యం అన్ని వర్గాల ప్రజలతో పరిచయాలు ఎక్కువగానే ఉన్నాయి. సౌమ్యుడు అనే పేరు కూడా తనకి ఉండడంతో కలిసి వచ్చే అంశంగా చూడవచ్చు. ఎటువంటి అవినీతి మరక లేకపోవడం, నియోజకవర్గం ఎప్పుడూ కొత్తదనం కోరుకోవడం, ఈ రెండు అంశాలు అతనికి కలిసొచ్చేవిగా భావిస్తున్నారు. మరి స్థానిక సమరం ఎప్పుడొచ్చినా తాను గట్టి పోటీదారు అనే అంశం గట్టిగా వినబడుతుంది. మరి ముందు ముందు అతని వ్యూహాలు ఎలా ఉంటాయో ఎదురు చూడాలి. ఎందుకంటే స్థానిక సమరం అంటే కాసులతో కూడుకున్న పని, రాజకీయం అంటే ఎత్తుగడలు ఉండాలి. మరి ఈ షణ్ముఖ ఎటువంటి వ్యూహాలు పన్నుతాడో, షణ్ముఖ వ్యూహం ఫలిస్తుందో లేదో వేచి చూడాలి.
సమస్యలు చూస్తే అసలు ఏ సమస్యపై మాట్లాడాలనే ఆలోచన కూడా రావట్లేదు. ఎందుకంటే ఒక సమస్య ఉంటే ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తాం, రెండు ఉంటే తీసుకెళ్తాం, మూడు ఉంటే తీసుకెళ్తాం. కానీ సమస్యలతో కొట్టు మిట్టాడుతున్నటువంటి ఈ బాలాజీ నగర్ వాసులు నాకు చాలా బాధ అనిపిస్తుంది.